వేముల అబిత, ఇదిగో వీళ్ళిద్దరు చూడండి. ఈయన భయంకరమైన పూజారి. ఒక నిజం చెప్పనా, ఈయన మేము ఎక్కడికో వెళ్ళాము ఇందిరమ్మ కాలనీలో. ఇందిరమ్మ కాలనీకి నేను ఇంకా కుర్రోళ్ళు ముగ్గురు వెళ్ళాము. ఈయన ఎదురు వచ్చేటప్పుడు గుడికి రావట్లేదు తను. ఈయన ఎదురు వచ్చేసరికి ఏమనుకోకండి అన్న, ఉన్నది చెప్తానే. ఈయన ఎదురు వచ్చేసరికి అలా ఆవిడ ఎప్పటి నుంచో గుడికి వస్తుంది, ఇతను రావట్లా. ఈయన ఎదురు వచ్చేసరికి ఫాదర్ గారు బాగున్నారని గవుక్కుని నేను సెకండ్ ఇచ్చేసా. సెకండ్ ఇచ్చేసరికి అమ్మో ఫాదర్ గారు మీరు సెకండ్ ఇచ్చారా, ఆయన భయంకరంగా పూజలు చేస్తాడు, ఇంకేమేమో చేస్తారు, మీరు సెకండ్ ఇచ్చారు మీ పని అయిపోయింది అన్నారు అంతే వాళ్ళు. ఒరే నాకు అలాంటి ఏమి ఎక్కువరా, నేను ప్రార్థన చేసుకునేవాడినిగా. ఈ 30 రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రభువుని నమ్ముకున్నాడు ఈయన. కోడి కనిపించిందంటే కసక్. అలాంటి వ్యక్తి, అంత భయంకరంగా జీవించే వ్యక్తి యేసు ప్రభుని తన సొంత రక్షకుడికి అంగీకరించారంటే అది ఎంత గొప్ప విషయం అండి. మొన్న ఈరోజు మనం ఇది ఇక్కడ మరీ తల్లి పండుగ రోజు రామ పిలిపిస్తే ఈయన వీళ్ళిద్దరు వచ్చేసారు ప్రార్థనకి. భయంకరంగా తాగి భార్యని కొట్టడం, లేకపోతే హింసించటం, లేకపోతే ఎలాంటి భయంకరమైన జీవితాన్ని జీవించే ఇతను ఈరోజు ప్రభు సన్నిధిలో సాక్షిగా నిలబడ్డాడంటే దేవుడు ఇక్కడ ఎన్ని అద్భుతాలు చేస్తున్నాడు అనేది మీరు తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ప్రభువుని నమ్ముకోని వ్యక్తి, లేకపోతే విగ్రహారాధన చేసే వ్యక్తి దేవుణ్ణి స్వీకరించారు అంటే అది ఎంత గొప్ప కార్యం మీరు తెలుసుకోవాలి. మీకంటే బాగా బలంగా ఉంటాడు ఈరోజు ఈయన ప్రార్థనలో. ఇప్పుడు మీకంటే చక్కగా మందిరానికి వచ్చి ప్రభుని స్తుతిస్తారు వీళ్ళిద్దరు భార్య భర్తలు. అయితే వీళ్ళ కుమార్తె అల్లుడు ఉపవాస ప్రార్థనల సమయంలోనేనమ్మా ఏమో నాకు ఫోన్ చేసింది వాళ్ళ అమ్మ, అయ్యా మా కొడుకు మా అల్లుడు ఉర్రు పెట్టుకుంటున్నాడు, ఆయనతో పాటు మా కూతురు కూడా ఉర్రేసేసుకుంటుంది.
అని చెప్పేసరికి నాకు కొంచెం ఆందోళన కలిగింది. అమ్మా, ఏదో ఒక రూపంలో ఆయన్ని ఈరోజు గుడికి తీసుకురా, ఈరోజు గుడికి తీసుకురా, ఏదో ఒక రూపంలో మీ అల్లుడిని కూతురిని గుడికి తీసుకురా అంటే ఆ వచ్చేసింది. ఆయన రాలే, ఇటే వెళ్ళిపోయాడు, ఈయన కనపడకుండా వెళ్ళిపోయాడు. నాకు టెన్షన్, ఎక్కడికైనా వెళ్ళి ఏమన్నా చేసుకుంటాడేమో, ఏమన్నా అఘాయిత్యం చేసుకుంటాడేమోనని భయపడి నేను ప్రార్థన చేశాను. ఆ వచ్చిన కొద్ది రోజుల తర్వాత, కొద్ది సమయం తర్వాత ఆయన కూడా వచ్చాడు. వచ్చాడమ్మా, వచ్చాడు. అప్పుడు వాళ్ళిద్దరికి నేను ఎక్కువ మాట్లాడలేదు, ఏంటంటే ప్రార్థన టైంలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి ప్రార్థన చేసి కొన్ని రోజులు ఇక్కడ పడుకోండి అన్నా, ఏమైనా దురాత్మలు చీకటి శక్తులు ఉంటే వెళ్ళిపోతాయి అని వాళ్ళు కొన్ని రోజులు ఇక్కడికి వచ్చి పడుకున్నారు. తర్వాత నేను కూడా ప్రార్థన చేశాను. మరి వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు చక్కగా సంతోషంగా వారి కాపురాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. చూడండి,
షుగర్ బీపీ ఎక్కువ అయిపోయింది. 650 ఉండాలి. చిన్న ఉద్యోగం 6,000 ఇచ్చే పనికి వెళ్తాడు. ఆయన అప్పుడు కూడా లేకపోతే మా పరిస్థితి ఏంటని సాయం.
చూడండి, వాళ్ళిద్దరూ చాలాసార్లు మరణాన్ని తెప్పించుకున్నారు. ఈయన కూడా ఈ మధ్యలో షుగర్ ఎక్కువైపోయి బోధకాల్లాగా ఎంత పెద్ద కాలు అయిపోయిందంట. షుగర్ 450, కాలు అంతా ఇలా వాసిపోయినప్పుడు ఈ అమ్మగారు వీళ్ళిద్దరికి ఒకప్పుడు విగ్రహాలనే, ప్రభా మేము పేదోళ్ళం, మా ఆయన 6,000 రూపాయలు నెలకు జీతం, ఈ 6,000 రూపాయలు మాకు తీసుకొచ్చేసిన ఆయనకని ఏమైనా అయిపోతే మేము ఏం చేయాలి ప్రభు అని ప్రార్థన చేసి, ప్రార్థన చేసిన కొబ్బరి నూనె ఆ కాళ్ళకు రాసిందంట. ఆటోమేటిక్గా బోధ కాళ్ళ లాంటి కాలు వాపు తగ్గిపోయింది. అయ్యో చూడండి, చూపించమ్మా, అదిగో మచ్చలు చూడండి. లావు అయిపోయినాక సన్నగా అయిపోతే మచ్చలు వచ్చేస్తాయి కాలు మీద, ఆ మచ్చలు చూడండి. పోయిన వారం కూడా ఒక సాక్ష్యం చెప్పాం, పోయిన THAILABHISHEKANiki కూడా. ఈ THAILABHISHEKAMlo తీసుకెళ్ళిన ప్రార్థన మీరు రాసి దేవుని సన్నిధిలో మొర్ర పెట్టినప్పుడు ఎంత పెద్ద బోధకాల్లాగా అయిపోయిన ఆ కాలు పూర్తిగా తగ్గిపోయింది. 3 సార్లు భయంకరమైన జ్వరం వచ్చినప్పుడు ప్రార్థన తైలం ప్రార్థన చేసుకుని రాసామో పూర్తిగా నయమైపోయింది, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడని సహోదరి సాక్ష్యం చెప్తుంది. దేవుడు ఈ కుటుంబంలో చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ప్రైజ్.